మన ఈ ప్రపంచంలో కేవలం 36 మాత్రమే మిగిలి ఉన్న కోతుల గురించి మీకు తెలుసా? ఇదే Hainan Gibbon. ప్రపంచంలోనే అత్యంత అరుదైన వానరం. ఒకప్పుడు వేలల్లో ఉన్న ఈ జాతి ఇప్పుడు కేవలం 36 మాత్రమే మిగిలి ఉన్నాయి. Hainan Gibbon చైనాలోని హైనాన్ ద్వీప అడవుల్లో నివసిస్తుంది. ఇది 90 సెంటీమీటర్ల పొడవుతో 10 కేజీల బరువు కలిగి ఉంటుంది. వీటి పొడవైన చేతులు చెట్ల మధ్య ఊగేందుకు చాలా అనువుగా ఉంటాయి. Hainan Gibbon జీవితాంతం ఒకే జంటగా ఉంటాయి. అంటే కుటుంబ బంధాలకు అత్యంత విలువనిస్తాయి. కానీ ఇవి త్వరగా అంతరించిపోతున్నాయి. అడవుల నాశనం, వేటగాళ్ల బెడద, పర్యావరణ మార్పులు వీటి సంఖ్యను బాగా తగ్గించేస్తున్నాయి. హైనాన్ గిబ్బన్లు అడవుల్లోని చెట్లు పెరుగుదలకు సహాయపడతాయి. ఇవి పూర్తిగా నశిస్తే పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది. చైనా ప్రభుత్వం ఈ జాతిని కాపాడేందుకు ప్రత్యేక రక్షణ చర్యలు చేపట్టింది.